అహల్య గౌతమ్లు ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా అనామిక కోపంగా వాళ్ళని ఆపేసి, ఇంకా సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని ఇంట్లోకి అడుగు పెడుతున్నావు? ఆ నందు చెప్పినట్టు ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటే బాగుంటుంది అని అనామిక ఇండైరెక్ట్గా అహల్యని చచ్చిపోమ్మని చెప్తూ ఉంటుంది. అక్క, పెళ్లి చేసుకుని వచ్చింది నేను, తన తప్పేమీ లేదు, తన తప్పు లేని దానికి తను చావాలా అని గౌతమ్ అంటూ ఉండగా, అవునరా నువ్వే తప్పు చేశావు, అతిథిని పెళ్లి చేసుకోవాల్సిన నువ్వు దీన్ని పెళ్లి చేసుకొని వచ్చి అన్ని కష్టాలకి కారణమయ్యావు, అసలు నీ చెల్లి గుచ్చి నీకేమీ పట్టదా అని భానుమతి కూడా తిడుతూ ఉండగా ఇక అనామిక మళ్ళీ ఇలా అంటుంటుంది, ఆ నందు చూసావా చెల్లి కోసం ఎంత పని చేశాడో, ఎంత ప్లాన్ చేశాడో, నువ్వు ఉన్నావెందుకు చెల్లి గుచ్చి పట్టించుకోకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చి దాని తలపై గుదిబండ వేశావు అని అంటూ ఉంటుంది అనామిక. అవును, అనామిక చెప్పింది కరెక్టే, నందు ఏదో ప్లాన్లో ఉన్నాడని తను ఫస్ట్ నుంచి నాకు చెప్తూనే ఉంది, కానీ నేనే పట్టించుకోలేదు అని అంటూ ఉంటాడు అనామిక భర్త. అలా తలా ఒకరు అహల్యని గౌతమ్ని తిడుతూ ఉంటారు. ఇప్పుడేం చేయమంటారు నన్ను అంటూ ఉండగా దాన్ని వదిలేసి అతిథిని పెళ్లి చేసుకోమన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు అర్జున్ వైపు చూసి గౌతమ్, చెప్పండి నాన్న, మేమే తప్పు చేశామా? మీరు కూడా మమ్మల్ని అంటున్నారా? ఇంతమంది ఇన్ని మాట్లాడుతుంటే మీరేమీ సమాధానం చెప్పట్లేదేంటి అని అర్జున్ని గౌతమ్ నిలదీస్తుండగా కోపంగా వచ్చి గౌతమ్ చెంప పగలకొడతాడు అర్జున్. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. అర్జున్ కొట్టిన దెబ్బకి షాక్లో కళ్ళు మూసుకుంటాడు గౌతమ్. ఇక అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోగా వీళ్ళు కూడా పైకి వెళ్ళిపోతారు. జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అహల్య. శ్రావ్యతో నీకు నాకు సంబంధం లేదన్న నందు మాటలు, అతిథిని పెళ్లి చేసుకుంటే శ్రావ్య కాపురం నిలబడుతుందన్న నందు మాటలు, ఇంకా గౌతమ్ జీవితం నుండి ఈ లోకం నుండి శాశ్వతంగా వెళ్ళిపోమన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది గౌతమ్తో అహల్య, మీరు నన్ను పెళ్లి చేసుకొని చాలా పెద్ద తప్పు చేశారనిపిస్తుంది. వీటన్నిటికీ పరిష్కారం నేను మీ నుండి దూరం అవ్వడమే. నేనే శ్రావ్యానందుల కాపురానికి అడ్డంగా ఉన్నాను. నేను పక్కకి తప్పుకుంటే ఆ జంట కలవడమే కాకుండా రెండు కుటుంబాల మధ్యలున్న దూరాలు కూడా తగ్గుతాయి. మీరు పెళ్లి చేసుకుంటానన్నప్పుడు నేను అడ్డు చెప్పుంటే బాగుండేది, నా వల్లే ఎన్ని కష్టాలు అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు గౌతమ్, చెప్పాను కదండి మీరు అలా మాట్లాడొద్దు, అలా ఆలోచించొద్దని, నేనే కదా మిమ్మల్ని పెళ్లి చేసుకొని వచ్చింది అని అంటుండగా, నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల మీరు ప్రేమించిన అమ్మాయికి కుటుంబానికి కూడా దూరం అయ్యారు అని అంటూ ఉంటుంది. నేను మీ కుటుంబం నుండి వెళ్ళిపోతే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది అని అహల్య అంటుండగా గౌతమ్ లేదు, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇది మీ ఇల్లు, మీ కుటుంబం, ఈ ఇంట్లో మీ స్థానం శాశ్వతం, నా భార్యగా మీరే ఉంటారు ఎప్పుడు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే అన్నయ్య అంటూ శ్రావ్య ఏడ్చుకుంటూ నా గౌతమ్ దగ్గరికి వస్తుంది. ఇక గౌతమ్ శ్రావ్యని దగ్గరగా తీసుకోక గౌతమ్ గుండెలపై వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. నన్నేం చేయమంటావన్నయ్య, మీరు వచ్చే వరకు ఎంత ప్రేమగా ఉన్నాడో మీరు వచ్చాక అంత కఠినంగా మారిపోయాడు నందు. నన్ను మోసం చేశాడు, నా తాళిని నా ప్రేమని ఎగతాళి చేసి అన్నీ అతిథి కాళ్ళ దగ్గర పెట్టేశారు. మీరేం చేస్తారో నాకు తెలీదు, నేను ఆ ఇంటి కోడల్ని కావాలి, నాకు నందు కావాలన్నయ్య. మిమ్మల్ని అది చేయి ఇది చేయమని నేను అడగను, నాకు మాత్రం నందు కావాలి అని అంటూ కింద కూలబడిపోయి వాళ్ళకి రెండు చేతులెత్తి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది శ్రావ్య. మోకాళ్ళ మీద కూర్చొని శ్రావ్య తలని తన గుండెలకి ఆనించుకొని గౌతమ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరినీ చూసి అహల్య తట్టుకోలేకపోతుంది. ఇక తెల్లవారగానే అతిథి కోపంగా ఇంట్లోకి రావడం బుజ్జిగాడు చూస్తాడు. రూమ్లోకి వెళ్ళి తన లగేజ్ని తీసుకొని వెళ్ళబోతూ ఉంటుంది అతిథి. ఇక దాంతో బుజ్జిగాడు అమ్మా అతిథి అత్త వెళ్ళిపోతుంది అని గట్టిగా అరుస్తాడు. వెళ్తున్న అతిథిని అర్జున్ ఆపేసి అమ్మా అతిథి ఇలా రా అని అనగానే రివర్స్ డ్రామా స్టార్ట్ చేసి అర్జున్కి సారీ అంకుల్, మా అన్నయ్య ఇలా చేస్తారని అనుకోలేదు, నా వల్లే ఇదంతా చేశాడు, నా కోసమే చేశాడు, మీరు ఏమన్నా నేను భరిస్తాను, సారీ అంకుల్ అని అతిథి క్షమాపణ చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు సారీ చెప్తున్నావమ్మా అని అర్జున్ కూడా అంటూ ఉంటాడు. నేను ఇక ఇంట్లో ఉండలేను, శ్రావ్యని చూస్తూ నేను గిల్టీగా ఫీల్ అవ్వలేను, నా వల్లే శ్రావ్య కాపురం ఇలా అయింది, నన్ను చూస్తున్నప్పుడల్లా మీకు శ్రావ్యే గుర్తొస్తుంది, నేను ఇంట్లో ఉండలేను, కానీ నేను ఇంటి నుండి వెళ్ళిపోతే శ్రావ్యని గెంటేసినందుకే మీరు నన్ను గెంటేశారని మా అన్నయ్య అమ్మ అనుకుంటారు, అందుకే ఆలోచిస్తున్నాను, కానీ నేను ఏదో ఒకటి సర్దు చెప్తున్నాను అంకుల్, నేను వాళ్ళని కన్విన్స్ చేస్తాను, నేను వెళ్ళిపోతాను అని అతిథి అంటూ ఉండగా భానుమతి కోపంగా నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ ఉంటుంది. ఇక ఉండాల్సిన వాళ్ళు కాకుండా తప్పు చేసిన వాళ్ళు ఏ భయం లేకుండా ఇక్కడే ఉన్నప్పుడు నువ్వు ఉండడానికి ఏంటి, నువ్వు చిన్నప్పటి నుండి మాతో కలిసి పెరిగిన దానివి అతిథి, ఇక్కడే ఉండు అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడు అర్జున్ కూడా ఇక్కడే ఉండమ్మా అనామిక, అమ్మ చెప్తున్నారు కదా అని అడుగుతూ ఉండగా చెప్పాల్సిన వాళ్ళు మాత్రం చెప్పట్లేదు అని అంటూ పైకి చూస్తుంది. కోపంగా చూస్తూ ఉంటాడు గౌతమ్. నేను చెప్తున్నాను కదమ్మా, నువ్వు ఇక్కడే ఉండు అని అర్జున్ అనగానే అలాగే అంకుల్ అని అంటూ అతిథి తన బ్రీఫ్ కేస్ని పట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు బుల్లబ్బాయి నుండి పెళ్లిలో తప్పించుకున్నానని బంగారాజు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వచ్చి పని మనిషితో మాట్లాడుతూ ఉండగా పెళ్లి కూతుర్ని గెంటేశారు అన్న విషయం తెలుసుకొని షాక్ అవుతారు. అదంతా కొత్తగా ఆ ఇంట్లోకి వచ్చిన గౌతమ్ భార్య వల్ల అని తెలుసుకొని మండిపడుతూ ఉంటాడు గౌతమ్ భార్య పైన అహల్య అని తెలియక. అప్పుడే యామిని వచ్చి టిఫిన్ పెట్టమనడంతో బంగారాజు టిఫిన్ వడ్డిస్తూ ఉంటాడు. అప్పుడే నందు కూడా వస్తాడు. నందుకి కూడా వడ్డిస్తూ ఉంటాడు. అతిథి ఆ ఇంట్లో సేఫ్గా ల్యాండ్ అయిందమ్మా అని నందు చెప్తుండగా మరి దాని పరిస్థితి ఏంటి అని యామిని అహల్య గుచ్చి అడుగుతూ ఉంటుంది పేరు తీయకుండా. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు నందు, గౌతమ్ జీవితం నుండి వెళ్ళిపోవాలా లేదంటే శాశ్వతంగా వెళ్ళిపోవాలా ఆలోచిస్తున్నట్టుందమ్మా అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. అతిథి అమ్మగారి ఉసురు పోసుకున్నందుకు తనకి ఆ శాస్తి కావాల్సిందే, ఇంకా మీరు పొగ పెట్టండి అని బంగారాజు యామినిని అంటూ ఉంటాడు. అప్పుడు యామిని బంగారాజుని నువ్వు ఎవరి కోసమో వెతుకుతున్నానన్నావు కదా, వాళ్ళ ఫోటోలు చూపించు అని అనగానే అలాగేనమ్మా, నా మేనకోడలు మా అమ్మ కోసం వెతుకుతున్నాను అని బంగారాజు అంటూ ఉంటాడు. వాళ్ళ ఫోటోలు నాకు చూపిస్తే నేను వెతుకుతాను అని యామిని అనగానే అలాగేనమ్మా అని అంటుంటాడు బంగారాజు. అహల్య గుచ్చి యామిని తెలుసుకుంటుందా? ఇప్పుడు గౌతమ్ ఏం చేయనున్నాడు? శ్రావ్య కాపురాన్ని ఎలా నిలబెట్టనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.